మీరు నాకు నమస్కారం పెట్టకూడదు తల్లి, చిన్న కుర్రాన్ని, ఆయుష్ సగం తగ్గిపోద్ది. మా ఆవిడ మీ పక్క మీద ఇంటి ఆవిడ కాకపోతే వంట ఆవిడ కూర్చుంటుంది ఏంటండి? చూడగానే అనుకున్నా వస్తా. ఎక్కడికయ్యా? ఇంటికండి. డ్యూటీ అయిపోయింది, వేళకి ఇంటికి వెళ్ళపోతే మా హౌస్ వైఫ్, అదేనండి నా భార్య, ఏదో ఒక ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తుంది. ఆ లడ్డు ఇప్పించండి బాబు. సరస్సు, నా హౌస్ వైఫ్. దీని వాలకం చూస్తే ఏదో పనికి ఫినిషింగ్ టచ్ లా ఉందే. ఈ స్పీడ్ మనిషి ఎప్పుడొచ్చాడు ఈ గోడ మీదకి? ముందు తలుపేసి దొడ్డి తలుపు తీసుంది. ఇదేదో కొంపలు మునిగే ఎవ్వారమే. సరసు, నా హౌస్ వైఫ్. దన్నాలు సరేలేవే, ఏంటి ఇలా ఉన్నావు?
అబ్బా, మీరెంత చిలిపారు బాబు.
ఏంటే నీ గోల? నీ జుట్టు బట్టలు ఇలా ఉన్నాయేమని అడుగుతున్నాను. హౌస్ వైఫ్ ఉండాల్సిన పద్ధతి ఇదేనా అని ప్రశ్నిస్తున్నాను.
అబ్బా, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారే. కల్లోకి వచ్చి మీరెంత గోల చేశారో.
కల్లోకొచ్చి గోల చేసి మరి ఆ దొడ్డి గుమ్మం తెరిచుందేంటి?
కల్లో మీరు దొడ్డిదారినే వచ్చారండి.
దొడ్డి దోవనొచ్చి సరసమాడిపోవటానికి ఇదేమన్నా పరాయిల్లా? నా ఇల్లే కదే. మాట్లాడవే. బాబోయ్ బాబోయ్, ఇదేదో గోలగానే ఉంది. రేపటి నుంచి ఈ ఇంటికో గూర్ఖావాణ్ణి కాపలా పెట్టాలి ఇక.
గల్లు గల్లు గజ్జల పిల్లానా,
జల్లు జల్లు మన్నది లోలోనా,
సరే చెప్పవే ముందరా,
సరగాలకి తొందర.
చుమ్ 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 చుమ్.
చుమ్ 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 చుమ్.